మూడు చింతలపల్లిలో ప్రారంభమైన రేవంత్ రెడ్డి దళిత, గిరిజన ఆత్మగౌరవ దీక్ష ఈ రోజు నుంచి రేపు సాయంత్రం 5 గంటల వరకు జరగనున్న దళిత, గిరిజన ఆత్మగౌరవ దీక్ష డీసీసీ అధ్యక్షులు నందికంటి శ్రీధర్ అధ్యక్షతన దీక్ష ప్రారంభం. SC cell chairman Preetham, ST cell chairman Jaganlal నాయక్ల ఆధ్వర్యంలో దీక్ష. మేడ్చల్ నియోజకవర్గ నాయకులు జంగయ్య యాదవ్, జడ్పీటీసీ సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, దీక్షకి హాజరైన వర్కింగ్ ప్రెసిడెంట్స్ గీతారెడ్డి, అజారుద్దీన్, అంజన్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే సీతక్క, మాజీ పీసీసీ పొన్నాల లక్ష్మయ్య, మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్, మాజీ ఎమ్మెల్సీ రాముల నాయక్, సీనియర్ ఉపాధ్యక్షులు మల్లు రవి, మాజీ ఎంపీ రాజయ్య, బెల్లయ్య నాయక్, అద్దంకి దయాకర్, పలువురు నేతలు భారీగా తరలివచ్చిన కాంగ్రెస్ శ్రేణులు. రేపు దళితవాడలో కుటుంబాలతో నేరుగా మాట్లాడనున్న రేవంత్ రెడ్డి. దళిత బస్తీలో ఈ రోజు రాత్రి బస చేయనున్న రేవంత్. ప్రభుత్వం చేపట్టిన దళిత బంధుపైన అభిప్రాయాలు తీసుకోనున్న రేవంత్ రెడ్డి.
కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుందాం. అంతవరకు మీరు పాటల్ని ఎంజాయ్ చేయాల్సి కోరుతాను. అజరుద్దీన్ గారికి స్వాగతం. వర్కింగ్ ప్రెసిడెంట్, ఈ ప్రాంతం యొక్క, ఈ పార్లమెంట్ యొక్క ఇన్ఛార్జ్, మాజీ క్రికెట్ కెప్టెన్, మంచి కళాకారుడు, వారికి స్వాగతం.